Hi viewers, welcome to Jc media. నేను మీ విజయ్ yarramsetti. Hyderabad ఏరియాలో బాలనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న జీడిమెట్ల అనే ఏరియాలో ఒక తల్లిని అత్యంత క్రూరంగా కిరాతకంగా ఒక కూతురు చంపిన సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. సో దీని గురించి ఇప్పుడు మనం ఇదే కేసుని టూ వేరియేషన్స్లో మాట్లాడుకుందాం, టూ వెర్షన్స్లో. సో ఫస్ట్ వెర్షన్ వచ్చేసరికి అమ్మాయి ఎందుకు చంపాల్సిన అవసరం వచ్చింది అనేది అమ్మాయి మాటల్లో. రెండో వెర్షన్ వచ్చేసరికి అమ్మాయి ఎందుకు చంపింది అనే విషయం ఇందులో చంపిన అమ్మాయి చెల్లి ఎవరైతే ఉన్నారో చిన్న పాప, అంటే అక్కడ ఇన్సిడెంట్ని మొత్తం చూసిన అమ్మాయి. సో ఈ అమ్మాయి చెప్పే వెర్షన్ ఒకలా ఉంది. ఫస్ట్ మనం అసలు ఆ చిన్న పాప ఏం చెప్పింది అనే దాని గురించి మనం మాట్లాడుకునేటట్టయితే, సో ఈ 16 సంవత్సరాలు ఉన్న మన మెయిన్ కేసులో విట్నెస్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి లాస్ట్ 2 ఇయర్స్గా ఒక అబ్బాయిని లవ్ చేస్తూ ఉంది. సో అబ్బాయిని లవ్ చేస్తూ ఉండి ఆడు చప్రీగాడు, చప్రీగాడు అంటే తెలుసు కదా, ఈ పక్కన కటింగ్లు వేసుకొని రంగులు వేసుకొని ఉంటారు, వాళ్ళే చప్రీగాళ్ళు. సో ఆ చప్రీగాడిని తీసుకొని జనవరిలో 2025 జనవరిలో ఈ అమ్మాయి ఆ చప్రీగాడిని తీసుకొని అమ్మ దగ్గరికి వచ్చింది. ఈ అబ్బాయిని నేను లవ్ చేశాను అని చెప్పి తీసుకొని వచ్చిందంట. తీసుకొని వచ్చే టైంలో ఆ అబ్బాయిని కొట్టి, అలాగే అమ్మాయిని కూడా కొట్టి తిట్టి, సో వీడు చూస్తే ఎలాగ ఉన్నాడో, వీడిని ఎలా పోషిస్తాడు, వీడిని ఎలా చేస్తాడో, వీడు ఒక వేస్ట్ గాడు, దద్దమ్మగాడు అని చెప్పి వాళ్ళ అమ్మ తిట్టి పంపేసింది. సో పంపేసిన తర్వాత కూడా ఈ అమ్మాయి అతనితో మాట్లాడడం ఆపలేదు. ఆపపోయేసరికి గృహ నిర్బంధం లాగా, అంటే ఇంట్లోంచి బయటకి ఎక్కడికి వెళ్లకుండా ఆ అమ్మాయిని ఉంచడం అనేది జరిగిందంట కొన్ని రోజుల పాటు. సో ఇలా జరిగిన తర్వాత ఈ లవర్ గాడు చప్రిగాడు పేరు ఏదైతే ఉందో వాడి పేరు శివ. ఈ శివ అనే ఒక చప్రిగాడు ఈ అమ్మాయిని కలవడం కోసం ఆ జీడిమెట్ల అనే ఏరియాకి కొంచెం దూరం నుంచి వస్తూ చూస్తూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండేవాడంట. సో అలా వెళ్తూ ఉండే క్రమంలో ఒకరోజు వీళ్ళమ్మ చూడడం, తర్వాత మళ్ళీ వార్నింగ్ ఇవ్వడం, మళ్ళీ గొడవ జరగడం జరిగింది. సో ఇలా జరిగిన తర్వాత ఈ చప్రిగాడిది నల్గొండ. సో ఈ నల్గొండ శివ, సో వీడెవడైతే ఉన్నాడో వీడు ఈ అమ్మాయి ఇద్దరు కలిపి ఒక ప్లాన్ వేశారు. సో వీళ్ళు హ్యాపీగా ఉండాలంటే ఈ అమ్మాయిని చంపేయాలి, అంటే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మని చంపేయాలి. సో వీళ్ళ అమ్మని చంపేయడానికి ఆవిడ పేరు అంజలి, చనిపోయిన ఆవిడ పేరు అంజలి. సో ఈవిని చంపడానికి ప్లాన్ చేసి, సో మండే ఏదైతే ఉందో మండే వీళ్ళు ఒక స్కెచ్ చేశారు. అంటే ఇంట్లోనే చంపేద్దాం, సో బయట ఎక్కడా కూడా తల్లిని చంపడానికి వీలవదు అని ఒక స్కెచ్ చేసి ఈ చప్రిగాడు శివ అనేవాడు ఎవడైతే ఉన్నాడో వీడిని నల్గొండ నుంచి ఇక్కడికి పిలవడం అనేది జరిగింది. నల్గొండ నుంచి వాడు ఒకడే వస్తాడా, వాడితో పాటు వాడి తమ్మును కూడా తీసి తెచ్చుకున్నాడు ఈ చంపడం కోసం, సపోర్ట్ కోసం. సో సపోర్ట్ కోసం వాళ్ళ తమ్ముని తీసుకొని శివ అన్నవాడు వచ్చాడు. వచ్చిన తర్వాత అంజలి అనే, అంటే విట్నెస్ వాళ్ళ మదరు, ఈ అంజలి పూజ చేసుకుంటూ ఉన్న టైంలో వెనక నుంచి వెళ్ళి, అంటే పూజ చేసుకున్నప్పుడు దండం పెట్టుకుంటారు కదా, సో ఆ టైంలో వెనక నుండి వెళ్ళి చున్నీతో ఈ నెక్ హ్యాంగ్ ఓవర్ వేసి గట్టిగా లాగడం వల్ల ఆవిడ కింద పడిపోయింది. ఆ కింద పడిపోయిన టైంలో ఈ చప్రిగాడు ఎవడైతే ఉన్నాడో సో వీడు ఆవిడ్ని పక్కనున్న ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అంటే పాట్స్, ఫ్లవర్ పాట్స్ ఆడి ఉంటాయి కదా, సో వాటితో కొట్టడం అనేది చేశాడంట. వాటితో కొట్టడం అనేది చేసినప్పటికీ ఈవిడ ఇంకా కూడా కొన ఊపిరితో ఉంది. కొన ఊపిరితో ఉన్న టైంలో ఇంకా వాళ్ళ చెల్లి ఎవరైతే ఉన్నారంటే ఈ అమ్మాయి ఉంది కదా, అమ్మాయికి ఒక చెల్లి కూడా ఉంది. ఈ చెల్లిని ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరికైనా చెప్పేద్ది లేదా చూస్తే అడ్డుకుంటుంది, ఈ అమ్మాయి చంపిందన్న విషయం తెలిసిపోద్ది కాబట్టి ఆ చెల్లిని ట్యూషన్కి పంపారంట. ట్యూషన్కి ఈరోజు నేను వెళ్ళను అని అన్నప్పటికీ లేదు, ఆ ట్యూషన్ ఆంటీ గారు నేను రమ్మన్నారు, ఈరోజు మాట్లాడే పని ఉందంట, నువ్వు వెళ్ళు, ఎవరో ఆంటీ పిలిచారు వాళ్ళు పిలిచారని చెప్పి ఇలా పని అవడం కోసం ఆ పిల్లకి ఒక పని క్రియేట్ చేసి ఆ అమ్మాయిని బయటికి పంపడం జరిగింది. సో ఆ పాప ఏజ్ వచ్చేసరికి 13 ఇయర్స్, ఈ అమ్మాయి ఏజ్ వచ్చేసరికి 16 ఇయర్స్. సో ఆ అమ్మాయి ఆ పాప వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ పని వీళ్ళు చేశారు. తిరిగి ఆ అమ్మాయి ట్యూషన్ నుంచి వచ్చే టైంకి, వీళ్ళు మొత్తం ఈ సీన్ అంతా క్రియేట్ అయ్యి ఆఖరిని కొన ఊపిరితో ఉందంట వాళ్ళ అమ్మ. ఆ కొన ఊపిరితో ఉన్నప్పటికీ ఆ చిన్న పాప ఎవరైతే ఉన్నారో ఆ చిన్న పాప పోలీస్ స్టేషన్కి ఫోన్ చేద్దాం అండ్ అంబులెన్స్కి కూడా ఫోన్ చేద్దాం అక్క అని పిలిచినప్పటికీ వినకుండా, లేదు ఇప్పుడు అలరవుద్ది, మళ్ళీ మన మీద కేసు అవుద్ది, పరువు పోద్ది, ఎవరికీ చెప్పొద్దు అని ఆ పిల్లని ఆపి ఆ పిల్లని కూడా రూమ్లో తీసుకెళ్లి బంధించడం జరిగింది. ఇంకా చచ్చిపోలేనప్పటికీ ఆవిడ ఇంకా చనిపోలేదు, ఇంకా కొన ఊపిరితో ఉందంట. ఆ ఉన్న తర్వాత ఎక్కడ ఈవిడ మళ్ళీ బతికితే వీళ్ళ బండారం బయటపడద్దు అన్న ఉద్దేశంతో పక్కనే ఒక హ్యామర్, ఒక సుత్తి ఉంటే ఆ సుత్తి తీసుకొని సుత్తితో తల మీద కొట్టి మరీ చంపింది ఈ 16 సంవత్సరాల కూతురు. ఆ తల్లిని చంపిన విధానం ఇలా చంపడం అనేది జరిగింది. సో ఈ సీన్ అంతా కూడా ఇంకా అమ్మాయి ఆ చనిపోయిన వ్యక్తికి అంజలి అనే ఆవిడికి ప్రాణం ఉండగా, ఇంకా ప్రాణం ఉన్నప్పటికీ ఆ ప్రాణం పోకముందే చిన్న కూతురు ఎవరైతే ఉందో ఈవిడ ఈ బ్యాచ్ అందరినీ చంపుదాం, ఈ చంపే వాళ్ళు బ్యాచ్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు స్కెచ్ చేసుకుని వచ్చారని ఆ అమ్మాయికి తెలియదు. సో సపోర్ట్ కోసం మళ్ళీ పెద్ద కూతురు శివ అన్న వ్యక్తికి ఫోన్ చేసిందండి, ఈ చప్రిగాడికి. ఆడ తమ్ముని తీసుకొని వచ్చాడు. వచ్చినా సరే సుమారు 1 అవర్ పాటు ఆవిడ ప్రాణం అలాగా మొత్తం బ్లడ్ పోతూనే ఉంది, ఆవిడ ఇంకా లాస్ట్ మూమెంట్ వస్తూనే ఉంది. అయినప్పటికీ అంబులెన్స్కి కానీ పోలీసులకు కానీ ఫోన్ చేయనివ్వలేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఫస్ట్ కూతురు హ్యాంగ్ ఓవర్ వేసి ఆమె వెనక్కి చున్నీతో లాగడం అనేది జరిగింది. కింద పడిన తర్వాత ఈ చప్రిగడి తమ్ముడు ఎవడైతే ఉన్నాడో వీడు వెళ్ళి ఆవిడ గొంతు కోయడం జరిగిందంట. ఆవిడ గొంతు కోసిన తర్వాత ఈ కొన్ని అక్కడ ప్రాపర్టీస్ ఉంటాయి కదా, ప్రాపర్టీస్తో ఈ శివ అన్నవాడు కొట్టడం జరిగింది. అప్పటికి ఇంకా ఆవిడ చనిపోకపోతే లాస్ట్ ఫైనల్ ఆప్షన్ కింద హ్యామర్ తీసుకొని తల మీద కొట్టడం జరిగింది ఈ అమ్మాయి ఆ తల్లిని. సో ఇలా మొత్తానికైతే ఆ అమ్మాయిని అయితే ఆ అమ్మని ఈ కూతురు ఆ చప్రిగాడు వీళ్ళు కలిపి చంపేశారు. అసలు పరిచయం ఎక్కడ ఏర్పడింది అంటే ఇన్స్టాగ్రామ్లో 2 years back ఏర్పడిందంట. వాడి ఏజ్ వచ్చేసరికి 19 years. 19 years ఉన్న ఆడు, 16 years ఉన్న ఈ అమ్మాయి కలిపి కన్న తల్లినే చంపేదాకా అసలు అంటే ఇంత క్రూరంగా చంపడానికి కూడా వెనకాడలేదంటే సో సమాజం ఎలా ఉందో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఆడపిల్లకి ఎక్కడ కష్టం వద్దో, ఆడపిల్ల బయటికి వెళ్ళి ఎలా బ్రతకగలదో బ్రతకలేదు అనే ఉద్దేశంతో ఒక ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకుల కంటే ఎక్కువ కూతురునే బాగా చూసుకుంటారు తల్లి. ఎందుకంటే ఆడపిల్ల బయటికి వెళ్ళి బ్రతకలేదు, అంత స్వేచ్ఛ ఉండదు అన్న ఉద్దేశంలో కోర్టులు, లాయర్లు, పోలీస్ ఎవరైనా సరే ఒక ఆడపిల్లనే అంటే వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడిన తర్వాత ఆడపిల్ల ఎవరి దగ్గర ఉండాలని డిసైడ్ చేసేటట్టయితే ఖచ్చితంగా తల్లి దగ్గర ఉండాలని డిసైడ్ చేస్తారు. ఇప్పుడు సొసైటీలో ఒక పెద్ద మనుషులు తీర్పు చెప్పినా సరే ఇదే చెప్తారు. కానీ ఆ కూతురే తల్లిని చంపే రోజులు వచ్చాయి అంటే అసలు నమ్మశక్యంగా లేదు. మరీ ఎంత బ్రూటల్గా మర్డర్ చేశారంటే ఇది ఇంకా చాలా పెద్ద డిస్కషన్ అనుకోవచ్చు. ఇది వెర్షన్ 2. సో ఈ వెర్షన్ ఏంటి, ఆ చిన్న పాప అంటే చిన్న కూతురు జరిగిన సీన్ అంతా స్టోరీతో పాటు చెప్పిన పోలీసులకి ఇచ్చిన సమాచారం అయితే ఇది. సో ఇప్పుడు పోలీసుల దర్యాప్తులో తేలిన సెకండ్ వెర్షన్. సో ఈ సెకండ్ వెర్షన్ వచ్చేసరికి అమ్మాయి ఎందుకు చంపాల్సిన అవసరం వచ్చింది అనేది అమ్మాయి మాటల్లో పోలీసుల రికార్డ్స్ ప్రకారం ఏం తీసుకున్నారంటే, సో ఈ పెద్ద అమ్మాయి ఎవరైతే ఉన్నారో అంటే 16 years అమ్మాయి. సో ఈ 16 years అమ్మాయి ఫస్ట్ భార్యకి పుట్టిన అమ్మాయి అంట. అంటే వీళ్ళ నాన్నకి ఫస్ట్ భార్యకి పుట్టినవిడి పెద్ద ఆవిడ, ఈవిడికి పుట్టినవిడేమో ఈ చిన్న ఆవిడ. సో ఈ పెద్ద ఆవిడ అంటే 16 years అమ్మాయిని చిన్నప్పటి నుంచి కూడా కొంచెం దూరం పెడుతూ ఉండేదంట ఈ తల్లి, అంటే అంజలి అనే వ్యక్తి దూరం పెడుతూ ఉండేది. ఆ దూరం పెట్టే క్రమంలో కొట్టేది, తిట్టేది, అంటే చిన్న అమ్మాయిని చూసినంత ఇష్టంగా పెద్ద అమ్మాయిని చూసేది కాదంట, కొంచెం వ్యత్యాసం చూపిస్తూ ఉండేది. సో ఇలా చూపించే క్రమంలో ఆ అమ్మాయి 7th చదివేటప్పుడు, అంటే ఆ అమ్మాయికి 13 years ఆ టైంలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టిందంట వాళ్ళ అమ్మ మీద. సో నన్ను టార్చర్ చేస్తుంది, నన్ను కొడుతుంది, నేను ఏమితో ఉండలేను అని చెప్పి 7th class చదువుతున్నప్పుడే వెళ్ళి కేసు పెట్టిందంట. ఈ 16 years అమ్మాయి ఒకప్పుడు కేసు పెట్టింది. అది పోలీసులు కూడా ఆ రికార్డ్స్ తీసి చూడడం అనేది జరిగింది ఆ టైంలోనే కేసు పెట్టిందని. సో ఆ టైంలో కేసు పెట్టినప్పటికీ తర్వాత మళ్ళీ కొన్ని రోజులు బాగానే ఉన్నా మళ్ళీ టార్చర్ చేయడం మొదలుపెట్టింది ఆ అమ్మాయిని. బయటికి తిరగనిచ్చేది కాదు, ఎవరితో మాట్లాడనిచ్చేది కాదు, చిన్న కూతురికి ఏం కావాలన్నా తెచ్చిచ్చేది. ఈ అమ్మాయి ఏం అడిగినా సరే దూరం పెడుతూ ఉండేది, విసుక్కునేది, కొట్టేది. సో వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ ముందు ఇన్సల్టింగ్గా మాట్లాడేది. సో ఇలా అన్నీ చేస్తూ ఉండేదంట.
అయితే 2 years back ఇన్స్టాగ్రామ్లో ఈ శివ అనేవాడు ఒకడు పరిచయం అయ్యాడు. ఈ పరిచయం కాస్త ఫ్రెండ్లీ నుంచి ఆ పరిచయం అలా మారి లవ్గా మారింది. సో లవ్గా మారిన తర్వాత ఈ అమ్మాయి లేట్ చేయకుండా నువ్వు ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు ఏంటి అని అంజలి అడగగానే ఈ 16 years అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి వీళ్ళ అమ్మకి పరిచయం చేసింది. సో నీ అబ్బాయిని లవ్ చేశాను అని. ఆ లవ్ చేశానని చెప్పగానే వాళ్ళని కొట్టి ఆ అమ్మాయి పంపేయడం అనేది, వాళ్ళని కొట్టి వెళ్ళిపోమందంట. ఈ అంజలి అనే ఆవిడ వెళ్ళిపోమంది, వద్దు కలవద్దు మీరు అని చెప్పి వెళ్ళిపోమంది. సో వెళ్ళిపోయిన తర్వాత ఈ 16 years అమ్మాయి కూడా వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది. ఒక 3 days పాటు అమ్మాయి కనపడకపోయేసరికి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. అంజలి కూడా కేసు పెట్టింది, మా అమ్మాయి కనపడట్లేదు అలాగా ఆ చప్రీగడితో పోయింది అని చెప్పేసి కేసు పెట్టింది. సో కేసు పెట్టింది. తర్వాత మళ్ళీ అమ్మాయి దొరికింది, ఆ అమ్మాయి వచ్చింది ఇంటికి. వచ్చినప్పటి నుంచి మళ్ళీ టార్చర్ మొదలైంది. సో అది ఎంతవరకు నిజమో తెలీదు, పోలీసుల రికార్డులో అమ్మాయి గురించి బయటకు తీసిన డీటెయిల్స్లో వాళ్ళు చెప్పిన మ్యాటర్ అయితే ఇది. సో ఆ అమ్మాయిని టార్చర్ చేయడం మొదలుపెట్టింది. ఇంకా లాస్ట్ ఇంకా లేదు నేను ఆడితో వెళ్ళిపోతాను అనే టైంకి గృహ నిర్బంధనం చేసి ఆ అమ్మాయి దగ్గర ఫోన్ తీసేసుకోవడం, మాట్లాడకుండా చేయడం, ఆ అబ్బాయిని ఫోన్ చేసి తిట్టడం, ఇలా చేయడం మొదలెట్టింది. సో ఇలా చేయడం మొదలెట్టిన తర్వాత స్టార్టింగ్ ఈ అమ్మాయి 7th class చదువుతున్నప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అప్పుడు న్యాయం జరగల. సో ఈ అమ్మాయి లైఫ్లో ప్రశాంతత లేదు. సో ఇవన్నీ మెంటల్గా అమ్మాయి ఇంకా అప్సెట్ అయ్యి ఒకటే నిర్ణయం తీసుకుంది, ఈవిని చంపేస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు అని ఈ శివ అన్న వ్యక్తితో వీళ్ళిద్దరు కలిపి స్కెచ్ చేశారు. దానికి సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సమయం ఎప్పుడు అంటే ఆ రోజు సోమవారం కావడంతో ఈ అంజలి అనే ఈ వ్యక్తి పూజ చేసుకుంటున్న సమయంలో, అంటే రేపు చంపేద్దాం మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే ఆ రోజు ఆ అంజలి అనే వ్యక్తి బయటికి వెళ్ళదంట, ఇంట్లోనే ఉంటుందంట. కాబట్టి ఎలాగైనా చంపేద్దామని ప్రిపేర్ అయ్యారు. సో ఎలాగైనా చంపేద్దామని ప్రిపేర్ అయ్యి ఆ రోజు ఈ అంజలి అనే వ్యక్తిని చంపడం కోసం వీళ్ళిద్దరూ మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఇందాక ఏదైతే నేను చెప్పానో అదే సీన్లో జరిగినట్టుగా మర్డర్ చేయడం అనేది జరిగింది ఈ తల్లిని. సో ఈ సీన్ అంతా ఈ 2 వెర్షన్లో మనం ఇప్పుడు ఈ స్టోరీ మొత్తం విన్నాం కదా, ఇదైతే జరిగిన సంఘటన, యథార్థ సంఘటన. ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకునే విషయానికి వస్తే, ఇందాక మీకు చెప్పినట్టుగానే ఆడపిల్ల ఇంట్లో ఉంటే మంచి చెడ్లు అన్నీ తెలుస్తాయి, ఆడపిల్ల ఇంటికి దేవత అని ఇప్పుడు మన చిన్నప్పటి నుంచి కూడా ఇంటూ వస్తున్నాం. కానీ ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఎంత డేంజరా ఏ రోజుకైనా సరే అనేది ఈ సంఘటనతోనే మనం తెలుసుకున్నాం. సో ఈ విధంగా ఉంది బయట సమాజం. అయితే ఏంటంటే ఒకప్పుడు ఒక మాట తిరిగి సమాధానం చెప్పాలంటేనే భయపడే రోజుల నుంచి ఒక మాట అంటే తీసుకోలేక చంపేసే రోజులు ఇప్పుడు వచ్చినాయి. అది ఆడపిల్ల అయినా మగోడైనా సరే బంధాలు బంధుత్వాలు, సో అంటే హ్యూమన్ ఎమోషన్స్ లేనాటి జంతువులు అంటారు, ఎమోషన్స్ అన్నీ హ్యూమన్ ఎమోషన్స్ అన్నీ ఉన్న వాళ్ళని మనుషులు అంటారు.
సో ఇప్పుడు వీళ్ళు జంతువులుగా మారే కలికాలం అనమాట ఇదంతా కూడా. సో ఇలాంటి సంఘటనలు ఇంకా చాలా జరుగుతూ ఉన్నాయి. అప్పుడే పుట్టిన పాపనే నేలకేసి కొట్టి చంపేసిన తల్లి కథ మనం విన్నాం. అప్పుడే పెళ్లి చేసుకున్న వైఫ్ని అదే ఆ మరుసటి రోజు కరెంట్ షాక్ పెట్టి చంపేసిన ఒక హస్బెండ్ కథ విన్నాం. సో ఇలాగ చాలా ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే తలుచుకుంటేనే ఊహించుకుంటేనే భయం వేసి అలాంటి సంఘటనలు బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇవన్నిటికి కొంతమంది చెప్పేది ఏంటంటే సోషల్ మీడియా ప్రభావం కూడా చాలా వరకు ఉంది. సోషల్ మీడియా ప్రభావం అదో అంటే ఇంకా టెక్నాలజీ ప్రభావం కూడా ఇందులో చాలా ఉందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ శివ అనే వ్యక్తి కనుక పరిచయం అవ్వకపోతే ఈ ఇన్సిడెంట్ అంతా అంటే చంపేదాకా రాదు. ఎందుకు అంటే తమ్ముడు సపోర్ట్ కూడా తీసుకొచ్చి అంటే హ్యాంగ్ ఓవర్ వేసి చంపుదాం అనుకుంటే కుదరకపోతే మళ్ళీ గొంతు కోసి అలా కూడా చావకపోతే సుత్తితో కొట్టి, సో ఎంత చేశారు అంటే వాళ్ళు దాని మీద ఎంత అంటే ఎంత ఇన్వెస్టిగేట్ చేశారు, ఎలా చంపాలి అనే దాని గురించి ఎంత సెర్చ్ చేశారు, ఆ సెర్చ్ చేసే ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే టెక్నాలజీ. ఒక మొబైల్లో కొడితే ఆటోమేటిక్గా డేటా మొత్తం వచ్చేస్తుంది. ఒక డ్రగ్స్ తయారు చేసే దగ్గర నుంచి ఆ డ్రగ్స్ తీసుకుంటే ఎలా చచ్చిపోతాడో అనే వరకు కూడా అంతా మీడియా సోషల్ మీడియాలో ఈజీగా దొరికేస్తుంది. దాంతోపాటు ఇన్స్టాగ్రాము ఇవన్నీ వచ్చినప్పటి నుంచి పర్సనల్ చాట్లు ఎక్కువ. ఎప్పుడైతే పర్సనల్ చాట్ చేయడం మొదలు పెట్టారో ఆ రోజు నుంచే మెయిన్ ఎమోషన్స్ అంటే ఈ బంధాల బంధుత్వాలు అన్నింటికి కూడా కనెక్షన్స్ తెగిపోతూ వచ్చినాయి. ఇది ఎక్కువ అయ్యే కొద్దీ ఫ్యూచర్లో కూడా ఇదే జరుగుద్ది. ఎందుకంటే ఒకప్పుడు పిల్లలతో సరదాగా కూర్చొని ఫుడ్ తింటూ మాట్లాడుకొని ఒక ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఈ రోజు కూడా ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి. కానీ అవి ఎలా అంటే నార్మల్గా ఇప్పుడు ఒక ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఫుడ్ తినాలి అంటే ఎవరి చేతిలో వాళ్ళ ఫోన్ ఉంటుంది. ఒకరు అక్కడ కూర్చుంటాడు, ఒకడు ఇక్కడ కూర్చుంటాడు, ఒకటి కింద ఒకరి పైన, ఇలా కూర్చొని ఫుడ్ తింటూ ఎవరి పనులు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకైనా ప్రాబ్లం వచ్చినా చాటింగ్లో వేరే వాళ్ళకి చెప్పుకుంటారు, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినా చాటింగ్లో వీళ్ళని అడుగుతారు. సో చాటింగ్ల మధ్య నడిచే బంధాలే ఈ మధ్య ఎక్కువైపోతూ ఉన్నాయి. సో అవి నిజమా ఫేకా అని తెలుసుకునే లోపే ఇలా అంజలిలాగా జీవితాలు ఆరిపోతూ ఉన్నాయి. ఈ అమ్మాయి 16 years minor, ఆడు 19 years. So వీళ్ళిద్దరూ కలిపి ఆఖరికి జైలుకి వెళ్ళి, అంటే మొత్తం ముగ్గురు కదా, అంటే A1 A2 A3, A1 అమ్మాయి, A2 lover, A3 ఏమో ఆ లవర్ గడి తమ్ముడు. సో వీళ్ళందరిని అంటే ఇంత చిన్న ఏజ్లోనే వాళ్ళని జైలుకి తీసుకెళ్లేదాకా కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏదైనప్పటికీ సోషల్ మీడియాలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆ మంచిని మనం తీసుకుంటే ఇంకొంచెం ముందుకెళ్ళొచ్చు, ఆ చెడుని తీసుకుంటే మొత్తానికి బొక్కలోకి జైల్లోకి పోవచ్చు. అంటే సమాజంలో మంచిని తీసుకుంటే మన ఎదుగుదలకు ఉపయోగపడుద్ది, చెడుని తీసుకుంటే పతనానికి ఉపయోగపడుద్ది. ఇది ప్రతిసారి కూడా ప్రూవ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు కూడా ఈ కేసులో కూడా ఇదే ప్రూవ్ అయింది. ఆ పోలీసుల దర్యాప్తులో కూడా వన్ డే, ఓన్లీ వన్ డేలో ఈ కేసు అంతా చేశారు. అంటే అలాగే ఎక్కువ టైం కూడా తీసుకోవాలి. వన్ డే అంటే ఈరోజు మర్డర్ జరిగిందంటే 24 అవర్స్లో మొత్తం కేసు క్లోజ్ చేశారు. అంటే అంత ఫాస్ట్ ఇన్వెస్టిగేషన్ జరిగింది. సో టెక్నాలజీ ఎంత బలంగా ఉంది. సో ఎంత బలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉండాలని మనం కోరుకుందాం. మనం కోరుకుంటే సరిపోదు, సమాజం మొత్తం మారాలి. సమాజం ఇంకా నాశనం అయిపోవడానికే సిద్ధంగా ఉంది తప్ప మారడానికి అయితే సిద్ధంగా లేదు. సో కాబట్టి మీరు కూడా ఇంట్లో మీ పిల్లలకు ఫోన్లు ఇచ్చేటప్పుడు, ఆడపిల్ల అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే ఫోన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఆ ఫోన్లో ఏం చేస్తున్నారు అనేది కనిపెట్టుకోకుండా ఉంటే అది ఏదో రోజు మీ చావుకే వచ్చే అవకాశం ఉందన్న దానికి ఈ అంజలి కేసే దానికి నిదర్శనం. సో ఇది మొత్తం ఓవరాల్ కేసు అయితే ఇది. ఇలాంటి సంఘటనలు లేకపోయి జరగకూడదని మనం కోరుకుందాం. ఇంకొకటి, ఈ సంఘటన ఎక్కువ మందికి తెలిసేలా కూడా చేద్దాం. ఎందుకు అంటే ఇప్పటి నుంచే కొంతమంది పిల్లల మీద కొంచెం ఒక అబ్జర్వ్ అంటే పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడానికి ఈ కేసు అనేది ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు అందరికీ చెప్పేది ఒకటే, పిల్లలకి అవసరానికి మనం ఫోన్ కొంటాం, వాళ్ళ విలాసం కోసం బండి కొంటాం, వాళ్ళ ఖర్చులను ఉద్దేశించి డబ్బు ఇస్తాం. కానీ ఆ డబ్బుని దేనికి ఖర్చు పెడుతున్నారు, ఫోన్లో ఏం చేస్తున్నారు, బండ్ల మీద ఎలా తిరుగుతున్నారు అనేది కనిపెట్టుకోకపోతే ఏదో ఒక రోజు మనకు తెలియకుండానే వాళ్ళనే కోల్పోతాం. దాంతోపాటుగా వాళ్ళకి తెలుసో తెలియకో మనల్ని కోల్పోయేలా కూడా చేస్తారు. సో ఎగ్జాంపుల్గా ఇదే కేసు చూసాం. మళ్ళీ ఇలాంటి రిపీట్ అవ్వకూడదని కోరుకుంటున్నా. సో మీ అందరూ కూడా ఖచ్చితంగా కూడా అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా ఉంచండి పిల్లల మీద. అండ్ ఈ యూత్ అందరికీ కూడా చెప్పేది ఏంటి అంటే, సోషల్ మీడియాను ఉద్దేశించి చెడిపోతున్నారు అని కామెంట్ చేసే ముందు సోషల్ మీడియాలో వచ్చే అలాంటి కంటెంట్ని చూసి, అంటే ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి. మైనస్ని తీసుకుంటే ఇలా క్రిమినల్స్ అవుతారు, ప్లస్ని తీసుకుంటేనే డెవలప్ అవుతారు. డెవలప్ అయ్యేదాని గురించి ఆలోచిస్తే బెస్ట్, ఇలా మైనస్ని తీసుకొని ఈ జైలుకి వెళ్ళేదాన్ని క్రిమినల్స్ అయ్యేదానికంటే. సో ఇది మ్యాటర్ అయితే. ఇంకొక టాపిక్ ఇలాంటిది రాకూడదని కోరుకుంటున్నా. సో వచ్చినా అది ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఉద్దేశం ఏంటంటే ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా జనాల్లోకి వెళ్ళాలి, మార్పు రావాలి. వచ్చేంత వరకు కూడా మనం మాట్లాడుకుంటూనే ఉందాం. Thank you.